హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు మా ఇంటి స్టైల్లో కాకరకాయ కారం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కాకరకాయలని నీట్గా కడుక్కొని తొడలు తీసేసుకొని కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. దానిలో కొంచెం కల్లుప్పు, రెండు రెబ్బలు చింతపండు, కొంచెం పెరుగు, కొన్ని నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెంసేపు ఉడకబెట్టుకోండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుందండి. చూస్తున్నారు కదా, వాటిని క్లీన్ చేసి పెట్టుకొని కాకరకాయలని ఒక ప్లేట్లో పెట్టుకొని అదే స్టవ్ మీద లోతుగా ఉండే కళాయి తీసుకొని దానిలో కొంచెం నూనె పోసుకోండి. ఆ నూనె హీట్ అయిన తర్వాత దానిలో మనం క్లీన్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసుకోండి. మా చిన్నప్పుడైతే మా అమ్మ అమ్మమ్మ గారు మాకు ఇలానే చేసి పెట్టేవాళ్ళండి. మాకైతే చాలా బాగా నచ్చేది. మా చిన్నప్పుడు కాకరకాయ అని అంటే కాకరకాయ అని చీ అనుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు రెండు రోజుల్లోనే అయిపోతుందండి. కాకరకాయలు వేయించుకుంటానే చిల్లిపాయ కారం వేసి పెట్టుకొని మిక్సీకి, చూస్తున్నారు కదా, మరీ మంట ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకొని అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. దానిలో కొంచెం పల్లీలు, అదే నూనెలో కొన్ని తిరగమాత గింజలు వేసుకొని రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని ఒక నిమిషం అట్లా వేయించుకోండి. దానిలోనే మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని ఒక నిమిషం అలా వేయించుకోండి. దానిలో మనం మిక్సీ వేసి పెట్టుకున్న చిల్లిపాయ కారం వేసుకొని సర్వ్ చేసుకోవడానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయాలి. Please like and subscribe.